నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
స్థానిక నేదురుమల్లి నివాసంలోని ఎన్జేఆర్ భవన్లో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గతంలో మేనిఫెస్టోను మాయం చేసిన చరిత్ర టీడీపీ అని, ఈ దఫా మేనిఫెస్టోను తుంగలో తొక్కి ప్రజలను మోసం చేసిన వైనాన్ని ప్రజలకు వివరించాలని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ CM YS Jaganmohan Reddy recall Chandrababu manifesto కార్యక్రమాన్ని వినూత్నంగా చేపట్టారన్నారు. ఇప్పటికే జిల్లా నియోజకవర్గ స్థాయిలో కార్యక్రమాలను పూర్తి చేసుకుని మండల స్థాయికి కార్యక్రమాలు చేపట్టామని, త్వరలో గ్రామ స్థాయిలో ఈ కార్యక్రమం ప్రతి ఇంట చంద్రబాబు చేసిన మోసాన్ని వివరిస్తామన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో 5 ఏళ్ల కాలంలో పార్టీలకు రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాలను అందించిన చరిత్ర వైఎస్ జగన్దే అని, 2 ఏళ్లలో రాబోయే జమిలి ఎన్నికల్లో మళ్లీ వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని నేదురుమల్లి స్పష్టం చేశారు. 1992లో ముఖ్యమంత్రిగా పనిచేసిన Nedurumalli Janardhan Reddy medical college granite గనుల లీజు వ్యవహారంలో ఆరోపణలు రాగానే ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి రాజకీయాల్లో ఉన్నత నైతిక ప్రమాణాలను చాటిన నాయకుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అని నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పేర్కొన్నారు. రాజీనామా చేసి హైకోర్టును ఆశ్రయించి తప్పు చేయలేదని నిరూపించి కోర్టు ద్వారా క్లీన్ చిట్ తీసుకున్నారని గుర్తు చేశారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి స్వాతంత్రం రాకమునుపు 1935లో ఎడ్యుకేషనల్ సొసైటీ స్థాపించి పేదలకు ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్యను అందిస్తూ రాజకీయ ప్రవేశానంతరం 1978లో మంత్రి పదవి రాగానే ఆ సొసైటీ నుంచి బయటకు వచ్చేశారని తెలిపారు. అప్పట్లో తాను శ్రీకాకుళం, విజయనగరంలో గ్రానైట్ వ్యాపారం చేస్తుండేవాడినని, ఈ క్రమంలోనే ప్రకాశం జిల్లాలో గ్రానైట్ క్వారీ కోసం దరఖాస్తు చేసుకున్నానని నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి తెలిపారు. జనార్దన్ రెడ్డి హయాంలో స్థాపించిన ఎడ్యుకేషనల్ సొసైటీకి మెడికల్ కాలేజీ, తనకు గ్రానైట్ క్వారీ లీజు అంశాలపై ఆరోపణలు రాగా రాజీనామా చేయడంతో పాటు ఆ రెండు అంశాలను ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రద్దు చేశారని తెలిపారు. అంతటి నిబద్ధత చాటిన నేత జనార్దన్ రెడ్డి అప్పట్లో వెంకటగిరి ఎమ్మెల్యేగానే ఉన్నారని, ఆ పదవికి వన్నె తెచ్చారన్నారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అడుగుజాడల్లో వెంకటగిరి అభివృద్ధికి తమ కుటుంబం ఎప్పటికీ కట్టుబడి ఉంటుందని, ఆ ప్రాంత ప్రజలతో విడదీయరాని అనుబంధం తమకుందని, ఈ ప్రాంత ప్రజలు ఆదరిస్తే భవిష్యత్తులో వెంకటగిరిని మరింత అభివృద్ధి చేసి నేదురుమల్లి కుటుంబ పేరు నిలబెడతానన్నారు. అధికార పార్టీ తప్పులను ఎత్తి చూపటం ప్రతిపక్ష నేత బాధ్యతగా భావిస్తా. ప్రభుత్వం మీద బురద చల్లటం కాదు గానీ ఇక్కడ జరుగుతున్న తప్పులను ఎత్తి చూపటం ప్రతిపక్ష పార్టీ నేత బాధ్యతగా తాను భావిస్తానని నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పేర్కొన్నారు. తాను ఎమ్మెల్యే కురుగొండ్ల రాజీనామా కోరటం లేదని, నమ్మి గెలిపించిన వెంకటగిరి ప్రజలకు మంచి పరిపాలన అందించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. డక్కిలి మండలం నర్సనాయుడుపల్లి పెద్ద చెరువులో మట్టిని తరలించి ప్రైవేటు లేఅవుట్లను చదును చేస్తున్నారని అధికారులకు ఆ ప్రాంత రైతులు మొరపెట్టుకున్నా వారు స్పందించలేదంటే ఎంతటి రాజకీయ అండ ఉంటుందో దాని సంతకాలు ఉంటాయని ప్రశ్నించారు. పోలీస్ స్టేషన్లో, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో, రెవెన్యూ కార్యాలయంలో మామూళ్లపై మౌఖిక ఆదేశాలే కానీ ఎక్కడ సంతకాలు ఉండవన్నారు. డక్కిలి మండలంలో ఓ కేసు వ్యవహారంలో హైకోర్టు స్టేటస్ కో ఇచ్చినటువంటి అక్కడి రెవెన్యూ అధికారులు దానిని ధిక్కరిస్తున్నారంటే అది రాజకీయ ఒత్తిడి కాదా అని ప్రశ్నించారు.
చేశారు మీ సొంతంగా మెడికల్ కాలేజీ.
రెండోది, ఆయన కొడుకుగా నేను గ్రానైట్ బిజినెస్ చేసేవాడిని. రూల్ ప్రకారం, పద్ధతి ప్రకారం మిగతా వాళ్ళతో పాటు అప్పుడు నేను శ్రీకాకుళం విజయనగరంలో గ్రానైట్ చేస్తూ ఒంగోలులో కొన్ని క్వారీలకు అప్లై చేస్తే అందరితో పాటు నాకు ఇవ్వటం జరిగింది. ఆరోపణలు వచ్చిన తర్వాత నాకు వచ్చిన మైనింగ్ కానీ ఇచ్చిన మెడికల్ కాలేజ్ కానీ రెండు క్యాన్సిల్ చేసి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశాడు అప్పటి వెంకటగిరి ఎమ్మెల్యే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. అంతటితో ఊరుకోలే, కోర్టుకు పోయారు. ఈ రెండు కేసుల మీద కోర్టుకు పోయి కోర్టులో తీర్పు వచ్చింది, స్వలాభం లేదు, నెపోటిజం డస్ not exist అని కోర్టు తీర్పు ఇచ్చింది. అయినా క్యాన్సిల్ చేశారు, చేసే ఆయనే చేశారు, కొత్తగా వచ్చిన ప్రభుత్వం కాదు. చేసి రిజైన్ చేసి కోర్టుకు వెళ్ళి కాండక్ట్ సర్టిఫికేట్ లాగా తప్పు చేయలేదు అని కోర్టు తీర్పు ఇచ్చింది. అంటే ఇది చాలా మందికి తెలియదు. అందుకని రాజీనామా అనేది ఆ రోజుల్లో నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో జనార్దన్ రెడ్డి గారి తర్వాత ఇంకెవరు చేయలే. ముఖ్యమంత్రి పదవినే రాజీనామా చేశారు. అందుకని ఇంకెవరన్నా ఏదన్నా అంటా ఉంటే చాలా నవ్వాలనిపిస్తుంటుంది రాజీనామా అంటే. అది అప్పటి తరం వాళ్ళకి జనార్దన్ రెడ్డికే చెల్లు. ఆయన్ని మార్గదర్శిగా తీసుకొని ఆయన కొడుకుగా మంచి పనులు చేయాలని వెంకటగిరికి వచ్చా. ఏ రోజైతే ప్రజలు నమ్మి మాకు రామ్ కుమార్ రెడ్డి కావాలి అన్నప్పుడు తప్పకుండా జనార్దన్ రెడ్డి గారి లాగా, తర్వాత అమ్మ రాజలక్ష్మిలాగా వెంకటగిరి ప్రజలకు సేవ చేస్తాను, ఆ మంచి తనమే కొనసాగిస్తాను, మంచి పేరు తెస్తాను. నేదురుమల్లి అనే పేరుకి మచ్చ రాకుండా వెంకటగిరి ప్రజల్లో గుండెల్లో చోటు చేసుకున్న ఆ నేదురుమల్లి పేరుని అలాగే కొనసాగిస్తూ ఎలక్షన్స్ 27లోనే వస్తుంది.
మోసం చేయం, మాయ మాటలు చెప్పం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమతం అది కాదు. జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ఈ ప్రాంత ప్రజలకు మంచే చేస్తాం. ఎన్నో ఉన్నాయి చెప్పడానికి. అంటే ఇది ఒక శుభదినం మన కురుగొండ్ల రామకృష్ణ గారికి. సంతోషంగా స్పెండ్ చేయండి. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో భాగమైన నేదురుమల్లి కుటుంబం నుంచి వచ్చిన వాడిగా మంచి చేస్తాం, మంచి పేరు సంపాదిస్తాం అని ఒక సలహా ఇస్తూ మరొకసారి వెంకటగిరి ప్రజల తరఫున ఎప్పుడూ ఉంటాము, మీ తరఫునే పోరాడతాము. అలాగే ఆఫీసర్స్ కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉండి, ఇదివరకు కూడా చెప్పడం జరిగింది. కొందరు మరి వింటున్నారా, భయపడుతున్నారని నేను అన్నాను. భయపడకూడదు ఆఫీసర్లు. ప్రజలకు మంచి చేయాలి, ప్రజలు అందరి తరఫున ఉండరు. డక్కిలి మండలంలో ఇది ఒక ఉదాహరణ. కోర్టు ఆర్డర్ వచ్చింది, writ petition number 11344, హైకోర్టులో ఇచ్చిన ఆర్డర్. అంటే డీటెయిల్స్ అక్కర్లేదు కానీ చాలా స్పష్టంగా directing the respondents to consider the explanation submitted by the petitioner issued by the respondents, providing opportunity of hearing all the parties concerned within a period of 3 months. Till then, status quo shall be maintained. యథావిధిగా కొనసాగించండి, 3 నెలల్లో అందరిని పిలిచి మాట్లాడి రిపోర్ట్ ఇవ్వండి అని స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఈ పేర్లు, డేట్లు ఆఫీసర్లకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళని ఉద్దేశించి చెప్తున్నారు. మరి ఎందుకు చేయటం లేదు ఇది? ఏ పొలిటికల్ ప్రెషర్తో మీరు ఆపుతున్నారు? హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ని ధిక్కరిస్తారా? కోర్టు కంటెంప్ట్ కింద ఐఏఎస్ ఆఫీసర్లని తీసుకుని వచ్చి నిలబెట్టడం జరిగింది. సో ఈరోజు పోరాటం, మీరు ఆటలాడతారు, ఎలక్ట్రిసిటీ కట్ చేస్తాం, మళ్ళా గొడవ చేస్తే మళ్ళా ఇస్తాం. ఇవి మర్చిపోయే విషయాలు కాదు. ప్రజల కోసం ఉన్నప్పుడు ప్రజల కోసం పనిచేయండి. రెవెన్యూ అయినా పోలీస్ అయినా.
మంచి పేరు తెచ్చుకోండి. నేను ఇంత ముందు కూడా చెప్పిన, అధికారం ఉన్న పార్టీకి కొంచెం ఎక్కువ చేయండి, కానీ ప్రతిపక్షంలో ఉండడానికి అన్యాయం చేయొద్దు. ఇది మీకే నష్టం. మరొకసారి అధికారుల్ని కోరుతూ ప్రజల పక్షాన ఉండండి. మీ ఉద్యోగాల ప్రకారం అందరికీ సమన్యాయం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం. బురద జల్లటం కాదు, కానీ జరుగుతున్న తప్పులు ఎత్తి చూపించటం ప్రతిపక్షం యొక్క బాధ్యత. మొన్నటికి మొన్న డక్కిలి పెద్ద చెరువులో గ్రావెల్ తరలింపు యథేచ్ఛగా జరుగుతుంది, పట్టపగలే. పర్మిషన్ ఉందా అంటే పర్మిషన్ లేదు. మరి ఎవరు దీనికి పర్మిషన్ ఇచ్చారు, సహకరిస్తున్నారు? ఎవరిని అనాలి? అధికారంలో ఉన్న ప్రముఖులే కదా. అధికారులు దాని వైపు చూడటం లేదు, కంప్లైంట్ చేసినా అక్కడికి వెళ్ళటం లేదు అన్నప్పుడు మరి దాన్ని సహకరిస్తుంది ఎవరు? ఏ పెద్దలు? అటువైపు వెళ్ళొద్దు అని మౌఖిక ఆదేశాలు ఉంటాయి కానీ ఎక్కడ కూడా సంతకం ఉండదు. సంతకం ఉండదు అని ఎందుకంటున్నానంటే నిరూపించడానికి ఆధారం అనేది ఉండదు. లేఅవుట్లు పర్మిషన్ ఇస్తే ఎక్కడా సంతకం ఉండదు. రౌడీ మామూలుగా నెల నెల డబ్బులు కలెక్ట్ చేస్తే ఎక్కడా సంతకం ఉండదు. పోలీస్ స్టేషన్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో, రిజిస్ట్రేషన్ ఆఫీసులో మామూలు ఇవ్వడానికి, ఇల్లీగల్గా పర్మిషన్లు ఇవ్వడానికి ఏ విధంగా పైనుంచి ఆదేశాలు వస్తున్నాయనంటే మౌఖిక ఆదేశాలే కానీ సంతకం పెట్టింది ఎక్కడా ఉండదు. ఇది తెలిసి రుజువు చెయ్యండి అని అంటే అది హాస్యాస్పదమే.
మీరందరూ అడుగుతున్నారు, విషయం నా దృష్టికి తీసుకొచ్చారు. పోయినసారి నేను ఆరోపణలు చేశానని, రుజువు చేస్తే రాజీనామా చేస్తానని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. రాజీనామా చేయక్కర్లేదండి, మంచి పరిపాలన ఇవ్వండి. ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ప్రభుత్వం నడపమని కూర్చోబెట్టారు. అది ఏ విధంగా కానీ ఇప్పుడు మేము చెప్పినట్టు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు మోసపూరితంగా మర్చిపోయినట్టు లేదా తెలుసో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా అమ్మఒడి ఇచ్చామన్నారు, పేరు మార్చారు తల్లికి వందనం. ఎంతమందికి కోత పెట్టారు? పెన్షన్ ఇస్తున్నాం అంటున్నారు, ఎంతమందికి కోత పెట్టారు? మనం వెంకటగిరిలో ఉన్నాం, నేతన్న నేస్తం ఇచ్చేవాళ్ళం. అధికారికంగా అప్పుడు ముఖ్యమంత్రి బటన్ నొక్కితే ప్రతి నేతన్నకు అకౌంట్లో డబ్బులు పడేది. ఏ విధంగా వాడుకోవాలో వాళ్ళకే తెలుసు. ఏమైంది ఆ నేతన్న నేస్తం? 18 సంవత్సరాలు రాగానే ప్రతి అమ్మాయికి 1500 నెలకన్నారు. ఏమైంది? స్కిల్ ద్వారా ఉద్యోగాలు ఇప్పిస్తాము, అంతవరకు నిరుద్యోగి కాబట్టి అమ్మాయి అయినా అబ్బాయి అయినా నెలకి 3000 అన్నారు. 2000 పెంచారు. అది వరకు 2000 ప్రామిస్ చేశారు, ఇప్పుడు 3000 చేశారు. ఏమైంది ఆ నిరుద్యోగ భృతి 3000? ఇవి ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు, మోసపోయామని ఒప్పుకున్నారు. ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా ఈ మోసపూరిత కూటమి గద్దె దించాలని నిశ్చయించుకున్నారు. అందుకని మరొకసారి చెప్తున్నా, ఏదో మరి ఎందుకు వచ్చిందో కానీ రుజువు చేస్తే రాజీనామా, అసలు చాలా కేసులున్నాయి చెప్పాలంటే. వెంకటగిరి ఎమ్మెల్యే 1992లో అప్పటి వెంకటగిరి ఎమ్మెల్యే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు, ఆరోపణలు వచ్చినాయి కాబట్టి.
స్వలాభం కోసం మెడికల్ కాలేజ్ ఇప్పించుకున్నారన్నారు. 78లో మంత్రి అయినప్పుడే ఆ సొసైటీ నుంచి దూరం అయ్యారు ఆయన. అసలు ఆ సొసైటీ ఎప్పుడు ఫామ్ అయిందయ్యా అంటే ఇండిపెండెన్స్ 1947లో వస్తే ఆ సొసైటీ 1935లో స్టార్ట్ అయింది. అంటే పేద ప్రజలకు విద్య అందజేయాలనే సంకల్పంతో 35లో మొదలుపెట్టిన సొసైటీ అంచెలంచెలుగా ఎదుగుతున్నప్పుడు మంత్రి పదవి వచ్చిన తర్వాత 78లో జనార్దన్ రెడ్డి దానికి దూరం అయింది.